జిల్లా కురుబ సంఘం నాయకులకు, యువజన సంఘ నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు సమావేశం మన యొక్క పార్టీలో గెలిచినటువంటి, తెలుగుదేశం పార్టీలో గెలిచినటువంటి ఎంపీలు ఇద్దరు, అదేవిధంగా ఎమ్మెల్యే, మళ్ళీ మంత్రి పదవి కూడా ఇచ్చారు సవితమ్మ గారికి. మరి ఈరోజు ఉభయ జిల్లాల్లో ఉన్నటువంటి కుల బాంధవులందరూ కూడా, రాష్ట్ర కమిటీ వాళ్ళు కూడా, అన్ని సంఘాలు అయితే ఏవైతే ఉన్నాయో అన్ని సంఘాలు, మహిళా సంఘాలు, అందరూ కూడా, యువజన సంఘాలు అన్నీ అందరూ కలిసి ఒక సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఈరోజు అందరూ ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు, ఇంకా కొంతమంది ఫోన్ల ద్వారా సిపిఐ జగదీష్ కానీ, మరి వస్కేరి లింగమూర్తి కానీ, మరి అదేవిధంగా రాజహంస సీనా కానీ, రాగే పరశురామ్ కానీ, ఇక్కడికి ఇంకా వచ్చినటువంటి ఆవుల కృష్ణ కానీ, మరి ఇక్కడ గంగలకుంట రమణ గారు కానీ, చాలామంది పెద్దలు ఫోన్ ద్వారా చెప్పడం జరిగింది. అందరూ కలిసి చేయాలా, ఎవరంతా వాళ్ళు మీటింగ్ పెట్టుకోకుండా దీన్ని ఒక సమగ్రమైనటువంటి ఆలోచనతో ముందు తీసిపోయి ఈ సన్మాన కార్యక్రమాన్ని కని విని ఎరుగని రీతిలో ఘనంగా ఎంపీలకు ఇద్దరికి, సవితమ్మ గారికి, మరి అదేవిధంగా చంద్రబాబు ఇచ్చినటువంటి, తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి లోకేష్ గారికి, రాష్ట్ర తెలుగుదేశం కమిటీకి అందరికీ మనం కృతజ్ఞతలు తెలుపుతూ, ఇంకా భవిష్యత్తులో రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ మన కులానికి కుల ప్రాతిపదికమైన ఈరోజు ఈ ఉభయ జిల్లాలో 8 నియోజకవర్గాల్లో కురుబలు ఉన్నారు. మరి అందరూ కూడా రాజకీయ చైతన్యవంతులు కావాలంటే మరి రాజకీయ పార్టీలు ఎక్కువ సీట్లు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అందరూ కూడా మాట్లాడినారు. మేము కూడా అదేవిధంగా డిమాండ్ చేస్తున్నాం. మరి మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, రాష్ట్ర తెలుగుదేశం కమిటీకి అందరికి కూడా మరొక్కసారి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. మరి జిల్లాలో నలుమూల ఉన్నటువంటి కురుబలు కూడా అందరూ కలిసి రావాలి. డేటు రాబోయే ఒక 5 రోజులు, 6 రోజుల్లో కూడా డేట్ అంతా కూడా ప్రకటిస్తాం పెద్దలతో కలిసి. మరి ఇది ఎవరు కూడా ఇష్టానుసారం కలిపి మేము సన్మానం చేస్తాం, మేము సన్మానం చేస్తామనే పెద్దలు, మరి అలాంటి నాయకులకు మనందరూ కూడా సమాధానం చెప్పి, మరి అది కాదు, అందరూ కూడా ఐకమత్యంతో ఉండి సన్మానం చేయాలని చెప్పేసి కూడా ఇక్కడికి వచ్చినటువంటి యువ నాయకులు కానీ పెద్దలు కానీ అందరూ కూడా తీర్మానించడం జరిగింది. దానిపైన కూడా అందరూ కూడా స్టిక్ ఆన్ అయి ఉంటాం. మరి అందరూ కూడా ఐకమత్యంతో ముందుకు పోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.